జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన దేశానికి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తే అది కులాన్ని చూడబనిలే, మతాన్ని చూడబనిలే, ప్రాంతాన్ని చూడబనిలే, వాడు ఎవడైనా కూడా వాడు అబ్బా మెట్టుతో కొట్టాల్సిందే. వాడిని నడి బజార్లో నిలబెట్టి కుక్కను కాల్చినట్టు కాల్చాల, అవునా కదా? అలాంటిది ఎవరైనా కూడా మన దేశానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళని ఎవరైనా సపోర్ట్ చేస్తారంటే ఈ న్యూస్ చూడండి ఒకసారి. మొన్న పదవ తారీఖున జరిగినటువంటి ఢిల్లీ బాంబు పేలుళ్ళు మరీ దారుణమైనటువంటి సంఘటన అని చెప్పి చెప్పుకోవచ్చు. మన దేశంలో డాక్టర్ని అంటే ఒక వైద్యుడిని వైద్యో నారాయణో హరి అని చెప్పి అంటారు. అంటే వైద్యులను సాక్షాత్తు దేవుళ్ళలాగా మన దేశంలో భావిస్తారనమాట. వాళ్లకు చేతులెత్తి నమస్కరిస్తారు. సహజంగానే మన దేశంలో డాక్టర్లకు ప్రజలకు మధ్యన ఆ అవినాభావ సంబంధం అనేది ఉంటుంది. మన దేశ ప్రజలు డాక్టర్లను ఎక్కువగా నమ్ముతారు, వాళ్లకు ఎంతో గౌరవ మర్యాదలు కూడా ఇస్తూ ఉంటారు. కానీ అదే డాక్టర్లు మన దేశంలో బాంబు పేలుళ్ళు జరపడానికి, అలాగే మన దేశంలో మెజార్టీ ప్రజలైనటువంటి హిందువులను చంపడానికి, అలాగే మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తూ ఉండడం ఒక తీవ్రమైనటువంటి అంశం. ఇది అసలు క్షమించరానిదన్నమాట. ఇది హర్యానాలో ఉన్నటువంటి ఆల్ ఫలా మెడికల్ యూనివర్సిటీ అనేది నిజానికి ఒక మెడికల్ యూనివర్సిటీ కాదు. చెప్పాలంటే అది జీహాదీ గాళ్లను తయారు చేసేటటువంటి ఒక ఫ్యాక్టరీ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ ఆల్ ఫలా యూనివర్సిటీలో దాదాపుగా రెండు వందల మంది డాక్టర్లు ఉంటారంట. వీళ్ళంతా కూడా జీహాదీ మనస్తత్వం ఉన్నవాళ్లే కావడం ఇక్కడ మనమందరం కూడా తప్పనిసరిగా గుర్తించుకోవాల్సినటువంటి విషయం. వీళ్ళంతా కలిసి మూడు వేల కిలోల ఈ అమోనియం నైట్రేట్ను అలాగే రెండు వందల యాభై కేజీల ఆర్డిఎక్స్ను సేకరించారంటే ఈ డాక్టర్లు ఎంతటి నరరూప రాక్షసులో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు వీళ్ళు డాక్టర్లు ఎట్టయినారో నాకు అర్థం కాల. అసలు ఏది ఇప్పుడు డాక్టర్లు అంటే చాలా సెన్సిటివ్గా ఉంటారు, ప్రజల ప్రాణాలు కాపాడాలనుకుంటారు. ఈ ప్రజలను ఈ రోగాల నుంచి వాటి నుంచి బయటపడేలా నయం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ మనుషులు చంపడానికి ఈ డాక్టర్లు ఏం చేస్తారు స్వామి, నాకు అర్థమే కావడం లేదా? ఈ పేలుడు పదార్థాలతో రెండు వందల మానవ బాంబులను తయారు చేసి మన దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీతో పాటు మరొక ముప్పై నగరాల్లో ఈ బాంబు పేలుళ్లకు ప్లాన్ చేశారు. ఒకేసారి కనీసం లక్ష మందినైనా చంపాలన్న ఉద్దేశంతో ఈ జీహాదీ డాక్టర్లు విశ్వ ప్రయత్నం చేశారు. ఏం మాట్లాడాలి చూడండి, మన వాళ్ళకి ఎంత మొత్తుకున్నా కూడా సిగ్గురాదు, కనీసం కొంచెం అన్నా లజ్జలే. ఓరే నాయనా మీ దండం పెడతానరా స్వామి, వాళ్ళ మాటలు ఎనగాకండ్రా, వాళ్ళ వాళ్ళ సామాసాలు చేయగాకండ్రా అంటే వాళ్ళ వాళ్ళకి ఏ సపోర్ట్ చేస్తారు. ఈ రోజు కూడా నేను ఒక పోస్ట్ చూసిన, ఒక జీహాదీ గాడు ఎవరో ఒక జాతీయవాది పెట్టినటువంటి ఒక పోస్ట్ను ట్యాగ్ చేసి ఇదిగో ఈ విధంగా ఇట్లా ఇతను మాట్లాడుతున్నాడని చెప్పేసి మనోడిని తిడతా, వాడి ఇష్ట ప్రకారం బూతులు తిడతా వాడు ఒక పోస్ట్ పెడితే ఆ కామెంట్స్లో పోయి చూస్తే మన ముండా కొడుకులు కూడా వాడికి సపోర్ట్ చేస్తా, ఏది జిహాదీ గడికి సపోర్ట్ చేస్తా, అంతేను వాళ్ళు భక్తులు బత్తాయిలు అద్ది ఇద్ది అని చెప్పేసి మన వాళ్ళనే బూతులు తిడతా వీళ్ళంతా కూడా కామెంట్స్ పెట్టున్నారు. ఒరే పాము దాని పిల్లల్నే మింగుతుంది అంటారు, మీరు అంతకంటే నీచమైన వాళ్ళరా మీరు. మీ ఇంతకు మీ ఎట్ట పుట్టి చచ్చి ఉంటారో కానీ మీరు ఏ మిమ్మల్ని ఏ మిషన్ నుంచి బయటికి తీసుంటారో కానీ నాకు అర్థం కాల. దేశానికి ధర్మానికి ద్రోహం చేయడంలో మీరే ముందుంటారు. ఈ దేశం ఏదైనా ఇబ్బంది పడింది అంటే మన బతుకులు ఏదైనా మళ్ళీ బానిసత్వం లేకపోయినా అంటే మీలాంటి లఫుట్ ముండా కొడుకులే కారణం. అర్థమవుతుందా? మీ బతుకు జడ ఏం బతుకులరా ముండా కొడుకులారా మీరు. అంతేకాకుండా ఈ ఆల్ఫలా కాలేజీ డాక్టర్లకు నేరుగా పాకిస్తాన్లో ఉన్నటువంటి జైషే మహమ్మద్ తీవ్రవాద సంస్థతోనూ అలాగే పాకిస్తాన్ గూఢాచార సంస్థ అయినటువంటి ఐఎస్ఐతోనూ సంబంధాలు ఉన్నాయంట. వాళ్ళ సూచనల ప్రకారమే ఈ జీ*హాదీ డాక్టర్లంతా కూడా మన దేశంలో బాంబు పేలుళ్ళు జరిపి తరువాత ఇక్కడి నుంచి దుబాయ్కి పోయి అక్కడి నుంచి పాకిస్తాన్ పారిపోవాలని చెప్పేసి ప్లాన్ వేసుకున్నారంట. అది ఆ కథ. ఇప్పుడు సరే, ఇక్కడ మనం మతం ఆధారంగా మాట్లాడడంలే. ఇప్పుడు నేను నిన్న కూడా ఒక న్యూస్లో చెప్పిన, ఇప్పుడు అబ్దుల్ కలాం గారు ఉన్నారు, ఆయన కూడా ఒక ముస్లిమే. మరి ఆయన మనం ఎంతగా గౌరవిస్తాం, మన దేశ ప్రజలు ఎంతగా మనం మనోళ్ళు ఆయన అభిమానిస్తారు. హిందువులు కూడా హిందువులు కూడా అబ్దుల్ కలాం గారిని అంత గొప్పగా గౌరవిస్తారు, ఆరాధిస్తారు. అసలు అబ్దుల్ కలాం గారు అంటే మన మనసులో ఆయనకు ఒక మంచి స్థానం ఉండాలి. కానీ ఇదేంది ఆ స్వామి, ఈ దరిద్రం ఏంది? ఇప్పుడు ఆయన కూడా చదువుకున్నాడు, ఈ దేశానికి ఉపయోగపడినాడు. ఈ ముండా కొడుకులు చదివినారు, ఎందుకు సంకనాకనా, ఎందుకు చదివినారు వీళ్ళు పోరంబోక ముండా కొడుకులు? అంటే పాకిస్తాన్ ముడ్డినాకేదానికి చదివినారు వీళ్ళు. అర్థమవుతుంది ఈ మాత పిచ్చి ముండా కొడుకులంతా కూడా. అయితే ఈ కుట్రను మన తెలుగు తేజమైనటువంటి ఐపీఎస్ అధికారి అయినటువంటి సందీప్ చక్రవర్తి గారు భగ్నం చేశారు. మహానుభావుడు దేవుడు మాదిరి వచ్చాడు, లేకపోతే ఎంతమంది ప్రాణాలు పోయిండో ఆయన ఈ కుట్రనంతా కూడా తెలుసుకోకపోయిందంటే. ఇక దీంతో ఈ డాక్టర్ల కుట్రలన్నీ కూడా బయట ప్రపంచానికి తెలిసిపోయినాయి. మన భద్రతా బలగాలు ఇప్పటి వరకు ఈ గ్రూప్ ఉన్నది కదా, ఏది ఈ జీ*హాదీ డాక్టర్ల గ్రూపా, వాళ్ళలో ముప్పై మంది వరకు డాక్టర్లు పట్టుకొని అరెస్ట్ చేశారు. ఇంకా అరెస్ట్ చేయాల్సినటువంటి డాక్టర్ల లిస్టు చాలానే ఉండదంట. ఈ డాక్టర్లందరూ కూడా ఏదా జిహాదీగాళ్లే, ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళే. ఇక ఈ విషయం బయటపడడంతో నిజమైనటువంటి భారతీయులంతా కూడా ఈ జిహాదీ గాళ్ళను అసహించుకుంటున్నారు. ఇక్కడ కులం మతం అనేది పనిలే, నిజమైన భారతీయులంతా కూడా వాళ్ళని అసహించుకుంటున్నారు. ఎందుకంటే ఆడ చనిపోయిన వాళ్ళు హిందువులు ఉండారు, ముస్లింలు ఉండారు, అందరూ ఉండారు. ఎందుకంటే ఒక బాంబు అనేది పేలితే అది మతం చూసి పేలదు కదా, కేవలం మతం ఆధారంగా ప్రాణం తీది కదా అది. ఆడ ఇరువల్ల ఎవరుంటే వాళ్ళందరూ కూడా పోతారు. కానీ వీళ్ళ మత పిచ్చికి ఆ ఏముండదులే మేము పోతున్నాం కదా, ఏ మా వాళ్ళు ఇద్దరు పోతే ఉండదు, ఆ వాళ్ళు పది మంది పోతారు కదా అనేసి అదొక లెక్క. ఎందుకంటే మోడీ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలా, భారతదేశంలో మేము ఈ విధంగా బాంబు బ్లాస్టులు చేసినాం, మేము పెద్ద తోపుగాళ్ళం, మేము పెద్ద ఊపుగాళ్ళం అని చెప్పేసి వీళ్ళు అనిపించుకోవాలా జిహాదీ ప్రపంచంలో, వాళ్ళకి అదొక మత పిచ్చి అన్నమాట. ఈ విధంగా మన దేశంలో ఉంటా, మన దేశంలో చదువుకొని ఈ దేశంలో బాంబు పేలుళ్ళు జరపడానికి సిగ్గు లేదా అని చెప్పేసి మనోళ్ళంతా కూడా వీళ్ళ మొహాన్ని ఓచనారు. చివరికి ముస్లిం మత పెద్దలు కూడా ఈ జీ*హాదీ డాక్టర్లకు సపోర్ట్ చేయడానికి భయపడతారు ఓపెన్గా.
ఎట్లా సపోర్ట్ చేస్తారు? వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఇంక వీళ్ళు కూడా జిహాదీ లేనట్టే కదా, అవునా కదా? కానీ ఒక వ్యక్తి మాత్రం ఈ జీ*హాదీ డాక్టర్లకు మద్దతును తెలియజేస్తా ఈ జీ*హాదీ డాక్టర్లను వెనకేసుకొని వస్తున్నాడు. ఆ నీచ్ కమీనే తుట్టేగాడి పేరు వచ్చేసి ఫరూక్ అబ్దుల్లా. అర్థమవుతుందా? ఈ ఫరూక్ అబ్దుల్లా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి, పైగా ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి ఒమర్ అబ్దుల్లాకు స్వయాన తండ్రి. అయినప్పటికీ కూడా ఈ ఫరూక్ అబ్దుల్లా గాడు ఈ జీ*హాదీ డాక్టర్లను వెనకేసుకొని వస్తాడు. ఈ సందర్భంగా మొన్న ఈ ఫరూక్ అబ్దుల్లా మాట్లాడతా, చదువుకున్నటువంటి డాక్టర్లు ఈ దారి పట్టడానికి కారణాలేంది, దీని వెనక ఎవరుండారు అనే విషయాలపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపి అధ్యయనం చేయాల్సిన అవసరం ఉండదంట. మొన్నటిదాకా అరే పేదరికం వల్లనే వీళ్ళంతా కూడా తీవ్రవాదులుగా తయారవుతున్నారు, అర్థమవుతుందా? వాళ్లకు ఈ నాలెడ్జ్ లేకనే వాళ్ళంతా ఈ విధంగా తయారవుతారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఏకంగా చదువుకున్న ముండా కొడుకులు ఈ ఈ లఫుట్గాళ్ళంతా డాక్టర్లు మళ్ళీ వీళ్ళు ఉగ్రవాదులుగా తయారీ ఈ విధంగా బాంబు బ్లాస్ట్ జరుపుతూ ఉంటే వాళ్ళు ఆ విధంగా ఎందుకు చేశారో కూడా దాని మీద సమగ్రమైన విచారణ జరపాలంట. ఒరే నువ్వు ఎట్ట పుట్టావు కూడా నీ పుట్టక మీద కూడా ఒక విచారణ జరపాలరా మామూలుగా అయితే. నువ్వు పాకిస్తాన్ వాళ్ళకు పుట్టావా, లేకపోతే ఇంకేదైనా మిషన్కు పుట్టావా, లేకపోతే ఏదైనా దేనికైనా పుట్టావా, ఆ చిత్తగత్తి కుక్కలకు పుట్టావా అనేది నీ పుట్టుక మీద కూడా ఒక విచారణ అనేది జరిపించాలా మామూలుగా అయితే. నువ్వు మాట్లాడే దాని ప్రకారం ఏం బతుకురా నీ బతుకు, నీ బతుకులు జడా. నిజానికి ఈ డాక్టర్లంతా కూడా ఈ పని చేసి ఉండరు, ఇంకెవరో ఈ పని చేసి ఏదా ఇంకెవరో ఈ పని చేసి మా ముస్లిం డాక్టర్ల మీదకి నెట్టే ప్రయత్నం అంతా కూడా చేస్తున్నారు. మా ముస్లిం డాక్టర్ల కలలో కూడా తప్పుడు పనులు చేయరు, అసలు బాంబుల తయారీతో వాళ్ళకి ఎటువంటి సంబంధం కూడా లేదు, ఇదంతా కల్పితం మాత్రమే అని మాట్లాడినాడు. ఈడెవడు అంటే ఒక తీవ్రవాదికి, ఒక జీ*హాదీ గాడికి వాళ్ళకి సపోర్ట్ చేసి అంటే ఇంకేమనాలా? అయ్యా మన దేశంలో ఈ భావ ప్రకటన స్వేచ్ఛ ఎక్కువైపోయి చట్టాలు సరిగ్గా లేక వీళ్ళ ఊపులన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ అదే గనక బయటి దేశాల్లో ఎన్నింటే చివరికి ఆఫ్ఘనిస్తాన్లో అయినా కూడా నిలబెట్టి ఏళ్ళ దునపోత నరికినట్టు నరికుందరు వీళ్ళను. అర్థమవుతుందా? మన దేశంలో కాబట్టి వీళ్ళ ఆటలన్నీ కూడా వెళ్తున్నాయి. చూస్తూ ఉంటే మరొకసారి ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించడానికి narendramodi ప్రభుత్వం ఈ సన్నాహాలన్నీ కూడా చేస్తూ ఉన్నట్టు కనపడుతుంది. గతంలో ఆపరేషన్ సింధూర్ వల్ల మనం సాధించింది ఏమీ కూడా లేదని చెప్పి మాట్లాడినాడు. అవునా? ఆపరేషన్ సింధూర్ వల్ల మనం ఏం సాధించాలా? పాకిస్తాన్ గడగడ పదురుతో వచ్చి ఉచ్చ పోసుకుంటా వచ్చి మన కాళ్ళు పట్టుకున్నా, కుయ్యో మరో మహాప్రభు కనికరించండి, ఇంకా ఆపండి మీ దాడులు మేము భరించలేకున్నామని మనమే సాధించలేదా? ఖచ్చితంగా ఈడు పాకిస్తాన్లో ఒకరికి పుట్టిన్నాడు, పాకిస్తాన్ వాళ్ళందరికీ పుట్టుంటాడు ఈడు. ఢిల్లీ పేలులలో మన వాళ్ళు పదమూడు మంది చనిపోయినారు. పొరుగు దేశంతో సంబంధాలను మెరుగుపరుచుకోవడమే ఉత్తమం అని చెప్పి మాట్లాడినాడు. అంటే వాళ్ళు బాంబులు వేస్తామంటే మనం పోయి వాళ్ళతో దోస్తీ చేయాలనా? ఏం మాట్లాడుతున్నారు స్వామి నువ్వు? నువ్వు మనిషివా లేకపోతే ఎవరు రా నాయనా నువ్వా?
ఇకపోతే స్నేహితులను మార్చుకోవచ్చు కానీ పొరుగు వాళ్ళని మనం మార్చుకోలేమన్నటువంటి వాజ్పేయి గారి వ్యాఖ్యలను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నానని చెప్పి మాట్లాడినాడు. దీనికి మళ్ళా అంటే దేని నుంచి దేనికి ముడిపెట్టాడు చూడు. ఈ విధంగా ఆ జీ*హాదీ డాక్టర్లను సమర్థించేటటువంటి పని చేశాడు. వాళ్ళ తరపున ఒత్తాసు పలుకుతా ఇది వేరే వాళ్ళెవరో చేసేటువంటి కుట్రగా చెప్పడానికి ఈ ఫరూక్ అబ్దుల్లా గాడు విశ్వ ప్రయత్నాలు చేశాడు. ఇక ఈ ఫరూక్ అబ్దుల్లా వ్యాఖ్యలకు ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకులు తప్ప మరే ఇతర పార్టీలు కానీ నాయకులు కానీ కనీసం స్పందించడం కూడా స్పందించాల. ఒక్క బీజేపీ నాయకులు మాత్రం ఈ ఫరూక్ అబ్దుల్లా పైన తీవ్రంగా మండిపడినారు. ఇక పైన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళంతా కూడా హెచ్చరించారు. అయ్యా, ఈ హెచ్చరికలు, ఈ ఊరికే ఆగ్రహం వ్యక్తం చేయడం ఇదంతా కూడా బేకారు పనులు ఇవన్నీ కూడా నన్ను అడిగితే అర్థమవుతుందా? ఏమిలా తీసుకుపోయి జుట్టు పట్టుకొని కాలర్ పట్టుకొని కుక్కను ఇడిచినట్టు ఈడ్చుకుంటా నడి రోడ్లో ఈడ్చుకుంటా పోయి డిక్కీ అంత పగలు దొబ్బి ఏలో ఊరికంబానికి ఉయ్య ఉయ్యాలంపాలు వేసి, లేదంటే ఆ నిలబెట్టి తెగ నరకాలా, లేకపోతే కుక్కను కాల్చినట్టు కాల్చాలా, లేకపోతే ఏది ఊరికైనా వాళ్ళంతా మాట్లాడడం, మేము ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాం అది ఇది అని చెప్పి మాట్లాడడం, లేకపోతే ఇంకోసారి ఈ మారి మాట్లాడితే బాగుండదని చెప్పడం, వీడు కాకపోతే ఇంకోటి మాట్లాడతాడు, వీడు కొంచెం గ్యాప్ ఇచ్చి ఈడే మళ్ళీ మాట్లాడతాడు. మనమేమో ఖండించుకుంటా పోదామా వీళ్ళు మాట్లాడుతూ ఉంటే దేశానికి వ్యతిరేకంగా ఇటువంటి బలుపు మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉంటా. కానీ ఫరూక్ అబ్దుల్లా వ్యాఖ్యలను ఏ ఇతర సెక్యులర్ పార్టీలు కానీ సెక్యులర్ నాయకులు కానీ కనీసం ఖండించడం కూడా ఖండించలే. చూడండి, దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి మన దేశంలో సెక్యులర్ పార్టీలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాయో, ఎవరికి పరోక్షంగా సపోర్ట్ చేస్తున్నారు. అంటే వాడు మాట్లాడే మాటలకు ఈ ముండా కొడుకులంతా కూడా ఈ సెక్యులర్ పార్టీలు గాళ్ళు, ఈ లంగాగాళ్ళు, లత్కూరు గాళ్ళు, లఫుట్ గాళ్ళు అంతా కూడా వాడికి సపోర్ట్ చేసినట్టే కదా ఇండైరెక్ట్గా. ఆ జిహాదీ గాళ్ళకి అందరికి కూడా సపోర్ట్ చేసినట్టే కదా. నైనా వాళ్ళకేమి బాగా డబ్బులు దొబ్బుతారో అవినీతి సొమ్ము అంతా కూడా ఏ ఫారిన్కో దొబ్బుకొని పోతారో అన్నీ కూడా వదిలేసుకొని అమ్ముకొని వాళ్ళకేం ఆడేమన్నా జల్సాగా క్షేమంగా బతుకుతారు. మనం కదా ఇక్కడ సంకనాయకు పోయేదా? మన ముండా కొడకలకేమో బుద్ధి రాకపోయా ఎంత చెప్పినా కూడా. ఒరే స్వామి వాళ్ళతో దూరంగా ఉన్నాడు రా, వాళ్ళని అటు దూరం పెట్టండి రా అంటే మనోళ్ళు ఇన్ని సాగుపోతారు. ఇక్కడ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మొన్న ఎవరు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినాడు పబ్లిక్లో స్టేట్మెంట్, కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ అని చెప్పేసి. మళ్ళా వీళ్ళు మాట్లాడతారు అరే భారతీయ జనతా పార్టీ మత రాజకీయాలు చేస్తుందని చెప్పేసి. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరు కూడా బీజేపీ హిందుత్వ పార్టీ అని చెప్పేసి మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఎవరు కూడా మాట్లాడాల. ఏడన్నా మాట్లాడినారా? ఎప్పుడన్నా మాట్లాడినారా? లేదే. కానీ ఇదేంది ఇది? ఇప్పుడు ఆ విధంగా చెప్పకపోయినప్పటికీ వీళ్ళంతా కూడా ఈ బ్యాచ్ అంతా కూడా భారతీయ జనతా పార్టీని మోడీని వ్యతిరేకిస్తారు. కానీ మనోళ్ళు మాత్రం కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ అనే పార్టీని మాత్రం వాళ్ళని ఆదరిస్తారు, వాళ్ళ ఓట్లు వేస్తారు. పైగా మోడీ గారిని వ్యతిరేకిస్తా భారతీయ జనతా పార్టీని అమ్మనా బూతులు తిడతా ఈ వీళ్ళకందరికి కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఎవరయ్యా ఏడ నిజాయితీ పరులు?
ఎవరయ్యా ఇక్కడ దేశభక్తులు? ఎవరు నిజమైనటువంటి భారతీయులు ఇక్కడ? మళ్ళీ ఏదన్నా మాట్లాడితే నువ్వు అంధభక్తుడివి, నువ్వు అలాంటివాడివి, ఇలాంటివాడివి. మేము అంధభక్తులమేమో, కానీ మేము ఈ దేశం కోసమే పనిచేస్తాం. నిజమైనటువంటి బానిసలు అంటే మీరురా బాబు, మీ బతుకు జడ. మీరు బానిసలు అంటే మీలాంటి వాళ్ళ వల్లనే వందల సంవత్సరాల పాటు భారతీయులంతా కూడా బానిసత్వంలో మగ్గిపోయినారు. మళ్ళీ మీరు ఆ బానిసత్వంలోకి నెట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మీకంటే లఫుట్ గాళ్ళు, లత్కూర్ గాళ్ళు ప్రపంచంలోనే ఉండరు. అంత దరిద్ర బతుకులు మీ. భగత్ సింగ్ని కాదు, భగత్ సింగ్ చావు కావచ్చు, చంద్రశేఖర్ ఆజాద్ గారి చావు కావచ్చు, లేకపోతే అల్లూరి సీతారామరాజు మరణాన్ని కావచ్చు, ప్రతి ఒక్కరు ఎవరైతే దేశం కోసం వాళ్ళ ధన మాన ప్రాణాలన్నింటినీ కూడా త్యాగం చేశారో వాళ్ళందరి చావులు కారణం ఇలాంటి ముండా కొడుకులే. ఇంకేం చెప్పాలా ఇంతకంటే? మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ న్యూస్ను నలుగురికి షేర్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు అనిపిస్తే, ఈ ఫరూక్ అబ్దుల్లా గారి లాంటి వ్యాఖ్యలు ఈ ఖచ్చితంగా మనం ఖండించాలని చెప్పేసి మీకు అనిపిస్తే ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.